హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మైక్ సెట్ కొన్నాం, వ్లాగ్స్ కోసం యూజ్ అవుతుందని. ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం. బిల్స్. ఓకే, ఇది Grenaro company wireless microphone, బడ్జెట్లో ఉంది. ఇది కార్డ్సా, గ్యారంటీ.
ఇక్కడ పెట్టుకున్నాయి.
రెడీ. ఇది కేబుల్, చా ఛార్జింగ్ కేబుల్ ఇది. చూడండి ఎంత బాగుందో. కిందికనా? ఓకే. నెక్స్ట్ మైక్ రైట్, ఇది రిసీవర్, ఇంకో మైక్. ఓకే, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చింది. వాడిన తర్వాత రివ్యూ చేద్దాం.